లక్కీ న్యూస్కి స్వాగతం. రాజమండ్రి పార్లమెంటు ప్రజలకు YSR Congress party Rajahmundry parliament incharge doctor Guduri Srinivas Vijayadashami శుభాకాంక్షలు తెలిపారు. ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం ఆయన మాట్లాడుతూ రాజమండ్రి పార్లమెంటు ప్రజలకు కష్ట నష్టాలు కలగకుండా సుఖ సంతోషాలతో ఎలవెలలా ఆ దుర్గామాత కాపాడాలని ప్రార్థిస్తున్నట్లు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వ నిర్ణయం వల్ల మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయాలకు తూట్లు పొడుస్తున్నారని విమర్శించారు. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినప్పటికీ రాష్ట్రంలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా లేదని వివరించారు. మెడికల్ విద్య పేద, మధ్యతరగతి విద్యార్థులకు అందుబాటులో ఉండాలనే సదాశయంతో నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కేంద్రం నుంచి రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేయించారని వివరించారు. సుమారు 5 మెడికల్ కాలేజీలు ఇప్పటికే పూర్తయి 150 సీట్లతో విద్యార్థులకు తరగతులు నిర్వహిస్తున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు పూర్తి కాలేదంటూ దుష్ప్రచారం చేస్తుందని అన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను సీఎం చంద్రబాబు తన బినామీలకు పీపీపీ విధానం ద్వారా దారాదత్తా చేసేందుకు కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. ప్రభుత్వ ఎన్నికలలో ఇచ్చిన సూపర్ 6 పథకాలు అమలు చేయడం లేదని ఆరోపించారు. సంక్షేమ పథకాలు 40 మందికి ఇచ్చి 100 మందికి ఇచ్చినట్లు ప్రచారం చేసుకుంటున్నారని ఎద్దేవా చేశారు.
వర్గ ప్రజలందరికీ కూడా ముందుగా దసరా శుభాకాంక్షలు. ఆ జగన్మాత అందరినీ కూడా చల్లగా కాపాడాలి. ఎటువంటి అరిష్టాలు, కష్టాలు, నష్టాలు కలగకుండా ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా రక్షించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ జగన్మాతని ఆరాధిస్తూ ప్రతిరోజు కూడా ఈ రాజమండ్రి నియోజకవర్గ ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి ప్రతినిత్యం కూడా ప్రార్థన చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ప్రజలకి వాళ్ళ ఆశలకి విఘాతం కలిగించే విధంగా ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే మెడికల్ కాలేజీలు. ఏ ఆశయం అయితే జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలు వైద్య విద్యను అందించాలనే సత్సంకల్పంతో 17 మెడికల్ కాలేజీకి సంకల్పం చేసి 5 మెడికల్ కాలేజీని స్టార్ట్ చేసి మిగతా మెడికల్ కాలేజీలు కూడా అతి త్వరలో పూర్తి చేద్దామనే సంకల్పంతో ఉంటే ఈ కొత్త ప్రభుత్వం వచ్చి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేయడానికి సిద్ధంగా ఉంది. టెండర్స్ పిలిచి ఇవన్నీ చేస్తున్నారు. అంటే పేద ప్రజలకి వైద్య విద్యను దూరం చేసే విధంగా కార్పొరేట్ సంస్థలకి అవకాశం కల్పించేలా, కార్పొరేట్ సంస్థలను ప్రోత్సహించే విధంగా కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఇది ఎంతవరకు సమంజసం ప్రజలందరూ కూడా ఆలోచించాలి. స్వతంత్రం వచ్చిన తర్వాత గత 50 సంవత్సరాల్లో మన రాష్ట్రంలో ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని ఎంతో ఖరీదైన వైద్య విద్యని సామాన్య